హాయ్ అండి, నమస్తే. Welcome to simple foods. Palakura fry ఒకసారి ఈ విధంగా ట్రై చేద్దామా? ఎల్లిపాయ కారం వేసి palakura ఫ్రై చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఒక చిన్న మిక్సీ గిన్నె తీసుకొని ఒక గుప్పెడు ఎల్లిపాయలు వేసుకొని టూ స్పూన్స్ కారము, వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరనంతా వేసుకోవాలండి. పాలకూరని నాలుగైదు సార్లు చక్కగా వాష్ చేసుకోవాలండి. మూత పెట్టకుండా ఇలా కలుపుతూ పాలకూరని మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ముందు మిక్సీ పట్టుకున్న కారం అంతా వేసుకొని కలుపుతూ ఈ విధంగానే మగ్గించుకోవాలండి. ఇలా కలుపుతూ పాలకూరని మగ్గించుకోవాలండి. ఇలా కలుపుతూ మగ్గించుకుంటే ఎల్లిపాయ కారం ఆయిల్లో చక్కగా మగ్గుతుందండి. ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగానే కలుపుతూ మగ్గించుకోవాలి. చూడండి, palakura ఎల్లిపాయ కారం రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చపాతీకి రైస్లోకి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching.